కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బహుభాషా కోవిదుడు, 14 భాషల్లో అనర్గళంగా మాట్లాడి భారతదేశ ప్రధానిగా ఎన్నో సేవలు చేసిన మహానాయకుని యొక్క వర్ధంతి కార్యక్రమము ఇవాళ హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి మధ్యలో జరపడం జరుగుతుంది. ఆ మహనీయుడు ఎన్నో వేల ఎకరాల భూమి ఉన్నా కూడా తన స్వార్థం కోసం ఆలోచన చేయకుండా భూ సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు మన పివి నరసింహారావు గారు. అతను అక్కడ కేంద్రంలో ప్రధానిగా చేసిండు అని అంటే మన ప్రాంతం నుంచి పోయిన బిడ్డగా మనం ఎంతో గర్వించదగ్గ విషయం. అంత పెద్ద మహానాయకుడు అప్పుడు మన భారతదేశంలో ఉన్న బంగారం అంతా కుదవబడి ఉంటే అప్పుడు ఉన్న ఆర్థిక శాఖ మంత్రివర్యులైన మన్మోహన్ సింగ్ గారు వారి యొక్క సూచనలు ప్లస్ ప్రధానమంత్రిగా పివి గారి ఆలోచన విధానంతో అటు బంగారాన్ని కూడా విడిపించిన నాయకుడు మన పివి నరసింహారావు గారు. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప నాయకుని యొక్క వర్ధంతి వేడుకలకు వచ్చిన మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ,
రోజు భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి వర్ధంతి కార్యక్రమం. మన పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా, విదేశాంగ శాఖ మంత్రిగా, భారత ప్రధానిగా మైనార్టీ ప్రభుత్వాన్ని మరి మెజారిటీ ప్రభుత్వంతో 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్ ప్రధానమంత్రిగా ఉండి భారతదేశం ఆర్థిక సంక్షోభంలో ఉన్న సందర్భంలో మరి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ వరకు భారతదేశం ఇంత ముందున్నదంటే వారి చలవే అని మరి వారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోయి మరి ఎప్పుడు మనం ఈ భారతదేశాన్ని మరి రాహుల్ గాంధీ నాయకత్వంను, రేవంత్ రెడ్డి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో పార్టీ అభివృద్ధి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి 20వ వర్ధంతి కార్యక్రమంలో మనం అక్కన్నపేట చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా హుస్నాబాద్లో ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాదులు, సోదరిమణులు, మున్సిపల్, అదేవిధంగా వివిధ హోదాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు పివి నరసింహారావు, పాములపర్తి వెంకట నరసింహారావు, ఆయన మన పక్కనే ఉన్నటువంటి వంగరా గ్రామం, వారికి ఈ ఊరికి చాలా సన్నిహితమైన సంబంధాలు. మాజీ ఎమ్మెల్యే, మాజీ సర్పంచ్, మాజీ సమితి ప్రెసిడెంట్ బొప్పరాజు లక్ష్మీకాంతరావుకు స్వయాన బావబామ్మరుదులు ఇద్దరు. ఈ ఊరు అమ్మాయినే పివి నరసింహారావు రెండో కొడుకు రాజేశ్వరరావు గారికి ఇవ్వడం జరిగింది.
పివి నరసింహారావు గురించి మన చందు చెప్పినట్టు ఆయనకు 14 భాషలు అనర్గళంగా మాట్లాడచ్చే ఒక గొప్ప నాయకుడు, గొప్ప పండితుడు, గొప్ప సాహితీవేత్త. ఆయన ఎన్నో పుస్తకాలు రాసిండు. వరంగల్లో కాకతీయ పత్రిక విలేకరి కూడా చేసిండు. వేములవాడ దేవస్థానం కమిటీ మెంబర్గా చేసిండు. రాష్ట్రంలో మంత్రి నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా చేసిండు. ఆయన రాష్ట్రంలో ఎన్నో మంత్రి పదవులు చేసిండు. వ్యవసాయ శాఖ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి. తర్వాత భారతదేశంలో మరి ఇందిరాగాంధీ దగ్గర ఎన్నో పనులు చేసిండు. ఎన్నో HRD minister, women resource development minister చేసిండు. ఎన్నో విద్యా సంస్థలు నెలకొల్పిండు. చివరికి భారతదేశ ప్రధానమంత్రి కూడా కాగలిగిండు. ఆయనే తీసుకొచ్చిన సంస్కరణల వల్లనే ఈ దేశం ఇవాళ ప్రపంచంలో ఈ స్థాయిలో ఉన్నది. సోదరుడు అన్నట్టు భారతదేశ సంపద అంతా అమూల్యమైన బంగారం, ప్రపంచ బ్యాంకుల కొన్ని టన్నుల బంగారం కుదబట్టి ఉన్నప్పుడు విదేశీ మారక ద్రవ్యం భారతదేశంలో లేక భారతదేశం చాలా ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్న సమయంలో ప్రధానమంత్రిగా అయి ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా మన్మోహన్ సింగ్ గారిని పెట్టుకొని మరి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. నూతన ఆర్థిక సరళీకరణ అనే ఒక సంస్కరణ తీసుకొస్తే ఈ దేశం ఇవాళ ఈ స్థాయిలో ప్రపంచంలో కూడా ఒక గొప్ప దేశంగా ఉన్నది. కానీ మరి ఆయన మీద కూడా కొన్ని గ్రామాలల్లో ఎట్లా తయారైందంటే మంచి పనులు చేస్తే దానికి ఇంకో చెడు ఆపాదిస్తారు, అంటే చెడు వట్టిగానే పుట్టిస్తారు. ఆయన ఏదో చనిపోతే ఆయన హైదరాబాద్లో ఆయన శవాన్ని పంపించి దాన సంస్కారాలు చేసిర్రు, ఆయన మీద ప్రేమ లేదు అనేటువంటి కొందరు మూర్ఖులు వాదిస్తారు. మరి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఢిల్లీలో చచ్చిపోయాడు. ఆయన చావు ఎక్కడైంది? అలహాబాద్లో అయింది, మొదటి ప్రధానమంత్రి. ఔరంగజేబు ఎక్కడ? ఆయన పుట్టింది ఢిల్లీ, ఆయన చచ్చిపోయింది మహారాష్ట్ర ఔరంగాబాద్లో. మనిషి ఎక్కడ చచ్చుడు ఎక్కడ పుట్టుడు కాదు. అదే రాజా రామ్మోహన్ రాయ్ ఈ దేశంలో చాలా గొప్పవాడు, వితంతు వివాహాలు అనుకోనిడు. ఆయన ఇండియాలో పుట్టిండు, లండన్లో చచ్చిపోయిండు. మనిషి ఎక్కడ పుట్టిండు ఎక్కడ పెరిగిండు అనేది కాదు, ఆయన ఏం చేయగలిగిండు, ఏం చేస్తాడు, ఆయన వల్ల మనం ఏం ఆదర్శంగా తీసుకోవాలి అనేటువంటి విషయాలను కూడా సమాజం గ్రహించాలి. కొంత అవగాహన లేని వాళ్ళు ఇట్లాంటి పుకార్లు విమర్శలు చేస్తారు. మరి ఇంత పెద్ద పివి నరసింహారావు సొంత బావ ఇవరు లక్ష్మీకాంతరావు, ఈయననేమో టీపీఎస్ తెలంగాణ ప్రజా సమితికి సపోర్ట్ చేసిండు. పివి సాబ్ తెలంగాణ సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే అప్పటికే ఆయన చాలా విద్యావేత్త కాబట్టి భారతదేశం కాదు పోయి ప్రపంచం యొక్క చిన్న కుగ్రామం అవుతుందని ఆనాడే చెప్పిండు. ఆయన ఆ విషయాల పట్లనే ఆయన దూరదృష్టి ప్రకారమే ఇప్పుడు ప్రపంచం నడుస్తుంది. ఇవాళ పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి గారు వస్తుండు 12:30కు.